మాంసాహారం తినేవారికి పూజలు ఫలించవా? శాకాహారులనే దేవుడు కరుణిస్తాడా? ఇది ఒక కొందరికి చిన్న డౌట్.
అన్న తప్పు నిజంగా.
ఆ!
ఎందుకంటే వర్ణాశ్రమ ధర్మంలో ఒక్కొక్కళ్ళు చేసే పని బట్టి ఆహారం అనేటువంటిది చెప్పబడింది.
ఓకే.
ఒక్కొక్కడు బలంగా పనిచేయాల్సి వస్తుంది, వాడికి మాంసాహారమే వాడు తీసుకుంటాడు.
రైట్. ఓకే.
ఒక్కొక్కళ్ళు ఉపాసనా పరులు లేదా వాళ్ళకి వృత్తి. ఇప్పుడు ఉదాహరణకి మేము ఉన్నాము, మా వృత్తిలో మాకు ఉన్నంత వరకు శాకాహారం వల్లనే మాకు అది అభివృద్ధి చెందుతుంది.
మంచి జరుగుతుంది. అవును.
ఇప్పుడు చూడండి, ఇదివరకు చాలామంది అవహేళన చేసేవాళ్ళు, మడి కట్టుకున్నారు వీళ్ళు, మిమ్మల్ని ఎవరు ముట్టుకోకూడదా, మీరేమన్నా పెద్ద దిగొచ్చారా అని.
ఆ! యెస్. ఆ!
ఇప్పుడు చూడండి, బ్రాహ్మణుడు అనేటువంటి వాడు కరోనా వచ్చిన తర్వాత, ఇప్పుడు ఒక ఆయన కూడా ఇంటర్వ్యూలో చెప్పారు దీని గురించి,
ఆ!
కరోనాలో చూడండి, ముట్టుకుంటే రోగం వ్యాప్తి చెందింది, ముట్టుకోకూడదు, దూరంగానే ఉండాలి.
అవును. కరెక్ట్. అవును.
ఇప్పుడు ఈ బ్రాహ్మణుడు అనేటువంటి వాడు దేవాలయంలో ఉండి అనేక మంది వాడి దగ్గరికి వస్తూ ఉంటారు.
కరెక్ట్.
మరి వాళ్ళ వల్ల ఏదైనా సంక్రమించి వీడి ద్వారా ఎక్కువ మందికి అది వ్యాప్తి చెందుతుంది, అంతే కదా.
ఓహో! అబ్బా!
అందుకని వీడు ఏం చేయాలి, వీడు ఎవరిని ముట్టుకోకూడదు, వీడిని ఎవడు ముట్టుకోకూడదు, ఆ సోషల్ డిస్టెన్స్ పాటించాలి.
ముట్టుకోకూడదు. ఓకే. ఓకే. అచ్చచ్చ!
అందుకని వీళ్ళు మడిగట్టుకునేవారు.
ఆహా!
వీడే అందరికీ అంటిస్తే ఇంకా ఇంకేముంది, అందుకనే దూరంగా ఉండండి, మడిగట్టుకున్నాను.
ఇంకేముంది అసలా?
అందుకని వీడు ఆ బట్టలను కూడా తడిపి ఆరేసుకుని వేరే బట్టలను మార్చుకుని లోపలికి వెళ్ళి వస్తూ అంత అనుష్ఠానంతో ఉండేవారు.
అబ్బా!
మరి కరోనా వచ్చిన తర్వాత అది నిజమైందా లేదా?
నిజమైందిగా. అవును.
ముందు తుమ్ము మంచిది కాదు, వెనక తుమ్ము మంచిది అనేటువంటిది శాస్త్రం.
ఆ!
ఇప్పుడు కరోనాలో చూడండి, ఎవడైనా ముందు తుమ్మాడు అనుకోండి, వెనకాల తుమ్ముకుంటే పర్వాలేదు రా అని అనుకున్నాం.
చచ్చాం. <laughs> అవును.
మరి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? చాలా కాలం క్రితం నుండే ఉన్నాయి, అవన్నీ ఉన్నటువంటి విషయాలే.
నుంచి వచ్చాయి. అబ్బా! ఓకే.
కాబట్టి మాంసాహారం తినకూడదు అనేటువంటి ఖచ్చితమైన నియమం లేదు. మీ శరీరం, మీరు చేసే వృత్తి ధర్మం, దాన్ని బట్టి మనం వెళుతూ ఉండడమే తప్పితే వీళ్ళు తిన్న వాళ్ళకి దేవుడు కరుణించడం అనేది ఇందాకే చెప్పాను భక్త Kannappa గురించి.
Right. Right. Correct. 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 సరే, ఇంకా ఇంకొంచెం ఇంకా స్టూపిడ్ క్వెషన్. అంటే స్త్రీలు వాళ్ళ నెలసరి ఉన్న సమయంలో పూజలు చేయొచ్చా? అంటే చేయకూడదని చెప్తారు. ఎందుకు చేయకూడదు? మంత్రాలు కూడా చదవచ్చా? చదవకూడదా? ఏంటి దీనికున్న
ఏమండిది వాళ్ళ సౌకర్యం కోసం ఏర్పాటు చేసినటువంటిదండి.
హ్మ్.
ఆ సమయంలో శరీరం అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు లోనవుతూ ఉంటుంది. ఏవో వాళ్ళ శరీరం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అవును. అవును. ఆ!
నడిస్తే ఇబ్బంది వస్తూ ఉంటుంది, కొంతమంది కూర్చునే ఉంటారు.
ఓకే.
ఆ సమయంలో కూడా వాళ్ళని పూజలు చెయ్యి, వ్రతాలు చెయ్యి, హోమాలు చెయ్యి అని బాధించడం అనేటువంటిది మంచిది కాదు.
ఓకే. అచ్చచ్చచ్చ! ఓకే.
అందుకనే వారిని వదిలిపెట్టారు. ఆ ఋతుక్రమంలో వారి శరీరం ఇబ్బందులకు లోనవుతుంది అన్న సాఫ్ట్ కార్నర్తోనే వద్దన్నారు తప్పితే ఇంకేమీ దాంట్లో లేదండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అది ప్రకృతి సిద్ధమైనటువంటి విషయం కదా.
ఓకే. ఓకే.
స్త్రీయే ప్రకృతి స్వరూపిణి.
కరెక్ట్. అవును.
ఆ ప్రకృతి స్వరూపిణే కాబట్టి ఆవిడకు ఉండే బాధలు ఏవో ఉంటాయని అప్పుడు కూడా నువ్వు మడిగట్టుకో, అప్పుడు కూడా నువ్వు ఈ పని చెయ్యి
చెయ్యి అనేది అచ్చచ్చ!
అచ్చా! అది కూడా తన కోసం పెట్టింది అయితే.
నిజానికి నేను ఇప్పుడు అదే అంటాను, మేము మాట్లాడుకునేటప్పుడు కూడా పూర్వపు రోజుల్లోనే స్త్రీలు సుఖపడ్డారు, ఇప్పుడు నిజంగా సుఖపడట్లేదు వాళ్ళు.
నిజమే గదా! ఆఫీస్‌లోకి పరిగెత్తాలి. ఏ రోజు సందర్భం లేకుండా అవును.
పరిగెట్టాలి. వాళ్ళ పాపం ఎంత అనీజీగా ఉంటుందో ఆ 3 రోజుల్లోనూ, అయినా సరే వాళ్ళు పని చేయాల్సి వస్తుంది.
అవును. అవును.
చాలా ఇప్పుడు అదే చెప్తున్నాను, ఆ సమయంలో వారికి ఉండేటువంటి శరీర ధర్మాలకి దూరంగా కూర్చోబెట్టేవాళ్ళు.
అవును. హ్మ్.
ఎందుకు అనేక రకాల ఇన్ఫెక్షన్స్ వాళ్ళకి రాకుండా.
అసలు ఇంక కొంచెం పూర్వం వెళ్తే ఊరి బయట ఒక పాకేసి కూర్చోబెట్టేవాళ్ళంట.
అబ్బో అది తెలియదు కానీ నేను ఇంట్లోనే ఒక విడిగా గది ఉండేది, వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందులో పెట్టేవాళ్ళు.
అది ఆ! అంత స్థాయికి కూడా చేశారు కొంత. అవును. అవును. అంటే అలా లేని వాళ్ళు అలా దూరంగా ఊరవతల కూర్చునేవాళ్ళంట.
లేని వాళ్ళు కేవలం వారి సౌకర్యం కోసమే తప్పితే ఇంకేమీ కాదు.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్.
స్త్రీలను తక్కువగా ఎప్పుడూ ఎవ్వరూ చూడలేదు, వారు శక్తి స్వరూపిణులుగానే చూసింది మన హిందూ ధర్మం ఎప్పుడు చూసినా.
చూడలేదు. హ్మ్. అబ్బబ్బా! ఎంత బాగా చెప్పారు గురుగారు. <chuckles> నిజంగా. ఇంత చక్కగా ఎవరు చెప్పలే ఇంతవరకు. కొన్ని ప్రేక్షకుల నుంచి వచ్చిన ప్రశ్నలు కామెంట్‌ల రూపంలో నాకు పర్సనల్‌గా చేసిన వాటిని బట్టి కొన్ని అడుగుతున్నాను మిమ్మల్ని. ఎంత కష్టపడ్డా ఇంట్లో లక్ష్మీదేవి నిలవట్లేదు. మరి దీనికి కారణం మనలో ఉందా? పూజ గదిలో ఏమన్నా పొరపాట్లు చేస్తున్నామా? దానివల్ల ఇంట్లో లక్ష్మి నిలవట్లేదా అనేది ఒకరి సందేహం.
లేదండి, ఇప్పుడు అది జాతకాన్ని బట్టి ఉంటుంది.
అచ్చా!
ఇప్పుడు ఒక్కొక్కరి జాతకం ఉంటుంది, వాళ్ళ జీవితం అంతా అప్పులు కట్టుకోవడంతోనే సరిపోతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి ఒక్కొక్కళ్ళ జాతకం, ఒక్కొక్కళ్ళకి శత్రు బాధలు ఉంటాయి, ఒక్కొక్కళ్ళకి అనారోగ్య సమస్యలు ఉంటాయి.
అవును. హ్మ్.
ఇవన్నీ జాతకానికి సంబంధించిన విషయాలు.
హ్మ్. ఓకే.
నిన్ననే ఒక ఆయనకి జాతకం చెప్పాను. ఆయన జాతకం చూసి, మీ జాతకం అంతా చాలా బాగుంది, మీరు ఎందుకు వచ్చారంటే, మేము బియ్యం కూడా కేజీ కేజీ తెచ్చుకుని తింటున్నామండి, అలాంటి పరిస్థితి ఉంది అన్నాడు.
ఆ! ఆ!
అప్పుడు నేను అన్నాను, దీనికి 2 కారణాలు ఉంటాయి. మొదటిది వాస్తు దోషం. మీరున్న ఇంటికి ఏదైనా వాస్తు దోషం ఉందా? మీరు ఆ ఇంట్లోకి ఎప్పుడు వెళ్ళారంటే, నిజంగా వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాతే వాళ్ళ పరిస్థితి అంతా కూడా అదే దిగజారిపోయింది.
అరెరే! ఆ!
అది ఖచ్చితంగా వాస్తు దోషమే కదా. మరి అది వెళ్ళిన తర్వాతే వాళ్ళు ఇబ్బంది పడ్డారంటే అది వాస్తు దోషం.
అంతేగా. ఆ!
ఇమీడియట్గా ఆ ఇల్లును ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళండి, మీకు మారుతుంది అన్న సలహా ఇచ్చాను.
ఆ!
ఒకవేళ అలా మారకపోయినప్పుడు రెండో రకమైనటువంటి సలహా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఒక 6 నెలలు మారండి అన్న.
ఓకే.
ఆయన కూడా దానికి అంగీకరించాడు. ఎందుకంటే ఇంట్లోకి రానంత వరకు మరి ఇల్లు కొనుక్కోవడానికి కావాల్సిన డబ్బు ఆయన సంపాదించుకున్నాడు కదా.
అవును.
ఇల్లు కొనుక్కుని అందులోకి వెళ్ళిన తర్వాత పరిస్థితి దిగజారిపోయింది. ఆ వాస్తు దోషాదులు ఉంటాయి, జాతక దోషాదులు ఉంటాయి.
ఓకే. అబ్బా!
ఇవి మనం ప్రధానంగా చూసుకోవాలి.
ఓకే. ఇక అత్యంత ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం రుణ బాధలు. కొందరు ఏం చేసినా జీవితాంతం రుణాలు కడుతూనే ఉంటారు గదా!
ఉంటారు.
సో, మరి వీళ్ళు ఈ రుణ బాధలు తీరాలంటే ఏ దేవుణ్ణి మొక్కాలి? ఏమన్నా ఉంటుందా?
అది వారి జాతకాన్ని బట్టే చెప్పడం శ్రేష్టము.
ఓకే.
జనరలైజ్డ్గా చెప్పదలిసి వచ్చినప్పుడు
జనరల్‌గా. ఆ!
ఈ శత్రు రోగ రుణములకు కారణమైనటువంటి గ్రహం కుజుడు ఎక్కువగా.
అవును.
కుజ సంబంధమైనటువంటి దోషాదులు ఎక్కువగా ఉండేటువంటి వారిపైన ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఏం చేయాలి అంటే మంగళవారాలు నిష్టగా ఉండాలి.
ఓకే. హుహు.
అప్పుల బాధలు ఎక్కువగా ఉండేటువంటి వారు నిష్టగా మంగళవారాన్ని ఆచరించి అప్పు మంగళవారం తీర్చగలిగితే
ఓకే.
ఇక మళ్ళా తిరిగి అప్పు చేయలేనటువంటి స్థితికి ఆ వారాధిపతి తీసుకుపోతాడు.
అచ్చా! మంగళవారం అప్పు తీర్చాలి.
తీర్చాలి, తీర్చగలగాలి.
అరే! సూపర్. ఆ! హ్మ్.
బుధవారం నాడు అప్పు తీసుకోకూడదు.
ఓకే.
ఈ రెండు విషయాల్ని అసలు ఎవరు జనరల్గా తీసుకో, బుధవారం నాడు తీసుకోకూడదు, మంగళవారం నాడు తీర్చగలగాలి.
శుక్రవారం అంటారు కదా గురుగారు? ఆ! ఇవ్వరు, తీసుకోకూడదంటారా? అచ్చా! అచ్చా!
అప్పుడు వాళ్ళకి మంగళవారం నిష్టగా ఉండడం అంటే ఈ సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చేస్తూ ఎర్రటి పళ్ళు కానీ కందిపప్పు కానీ, మీకు అందుకనే మొన్న కూడా చెప్పాను కదా, రుణమోచనేశ్వరుడు అని కాశీక్షేత్రంలో ఉంటారండి, ఈ కందిపప్పుతోటి అభిషేకం చేస్తారు.
ఓకే. ఆ! ఆ! అవును. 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 అవును.
అది మంగళవారం నాడే విశేషంగా చేస్తారు.
అచ్చచ్చచ్చ!
అందుకని రుణబాధలు తీరాలి అంటే మంగళవారం నాడు చేసేటువంటి ప్రక్రియలే చాలా ముఖ్యం.
ఓకే.
ఎర్రటి పళ్ళు దానం చేస్తూ ఉండడము, ముత్తైదువులకి ఎర్రటి వస్త్రాన్ని, గాజులు, సౌభాగ్య ద్రవ్యాలని దానం చేస్తూ ఉండడము, ఇటువంటివన్నీ చేయాలి.
ఓకే. ఓకే.
ఒంటిపూట భోజనం చేసి ఆ రోజు ఏదైనా పలహారం లాంటిది స్వీకరించి కందిపప్పు తినకుండా దానం చేస్తూ ఉండడం, అప్పు ఎక్కువగా మంగళవారం తీరుస్తూ ఉండడం, ఇటువంటివన్నీ చేయాలి.
ఆ! ఓకే. అచ్చా! సూపర్. సూపర్. ఇంకోటి గురుగారు, అంటే చాలా మందికి ఉండే అది. అంటే చాలామంది చెప్పారు కాబట్టి మిమ్మల్ని అడగాల్సొస్తుంది. డబ్బు బాగా సంపాదించాలి అంటే, నిలవాలి అంటే పర్సులో ఇది పెట్టుకో, బీరువాలో అది పెట్టుకో అని చెప్తారు. అట్లాంటివి ఏమన్నా మీరు కూడా టిప్స్ ఇస్తే పెట్టుకుంటాం. <chuckles>
నిజానికి అవి ఏమి ఉండవండి.
ఆ!
ఇప్పుడు డబ్బు సంపాదించాలంటే పర్సులో అది పెట్టుకుంటే వస్తే ఇంక మనం పని చేయడం ఎందుకు?
అదే కదా! <chuckles>
అది చాలామందిని జాగృతం చేస్తున్నాము ఇప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాపం మొన్న కూడా ఒక ముసలాయన ఎవరో పాపం 70 ఏళ్ళు ఉంటాయి రమారమి, నా ఫోన్ చేసి మీరు చెప్పినట్టు చేశాం కదండి, మాకు ఎందుకంటే అప్పులు పోవట్లేదు అన్నాడు.
అవును. ఆ!
నేనేం చెప్పాను అన్నాను. చెప్తే మీకు ఎంత అప్పు ఉందో అంత అప్పు కూడా చెక్కు మీద రాసి బ్లాంక్ చెక్ మీద మీ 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 గదిలో నైరుతిలో ఉన్న బీరువాలో పడేయమన్నారు, పడేస్తే అప్పు తీరిపోతుంది అన్నారు కదా అని.
ఆ!
నేను అసలు ఇటువంటివి ఎప్పుడు చెప్పనండి, పాపం మీరు ఎవరు అనుకుని ఎవరికి చేశారో, మీరు చదువుకున్న వారిలా కనబడుతున్నారు కదా, మీ అప్పు తీరాలి అంటే బ్లాంక్ చెక్ మీద రాసి బీరువాలో పడేస్తే తీరుతుందా అని అడిగాను.
<laughs> ఆ! ఆ!
అలా అంటే వాళ్ళు అంతలా ట్యూన్ చేశారు వాళ్ళని, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ బలహీనతని ఇంకొకడు దాన్ని అంతలా తీసుకున్నాడు,
కరెక్ట్. అదే అండి. అవును. ఆ! అవి ఎంత దూరం వెళ్ళాయంటే, ఒక ఆకు మీద రాయండి, చేతి మీద ఏదో ఇట్లా 6, 7 అని రాసుకోండి. ఈ స్థాయి దాకా తీసుకెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. మరి అది నిజంగా ఎంతవరకు మనం చదువుకున్నటువంటి వాళ్ళం కదా, అప్పు తీరాలి అంటే సరే ఒక పాజిటివ్ దృక్పథం, మనం ఫస్ట్ తీర్చగలము అనేటువంటి దాని వరకు ఇది ఉపయోగపడుతుంది.
కరెక్ట్. అవును. కరెక్ట్.
కష్టే ఫలి కదండి.
అంతే కదా సార్.